జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో పదకొండవ రాశి అయినటువంటి Kumbha Rasi మిత్రులారా, మీరు ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు జన్మించిన మీరు Kumbha Rasi వారిగా పరిగణించబడుతున్నారు. ఈ నెల మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే, శని భగవానుడు సాడే సాత్ ఏడున్నర శని అద్భుతంగా బాగా ఉంది. శని సంచారం ఏళ్ళనాడు శని నడుస్తుంది. Kumbha Rasi మిత్రులారా, ఐదవ ఇంట్లో అంగారకుడు, రెండవ ఇంట్లో రాహు, శుక్రుడు ఎనిమిదవ ఇంటి నుండి రెండవ ఇంటి ప్రభావితం చేస్తున్నాడు. బృహస్పతి ఈ నెల మొత్తం నాలుగో ఇంట్లో, శని సెప్టెంబర్ పదహారు వరకు తిరోగమన స్థితిలో. ప్రతి పని ఆలస్యమయ్యే అవకాశం ఉంది, జాగ్రత్త. Kumbha Rasi మిత్రులారా, ప్రతి పని ఆలస్యమయ్యే అవకాశం ఉంటుంది. మధ్య మధ్యన ధన నష్టం కూడా పొందవచ్చు. ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టడం మంచిది. వృత్తి జీవితం బాగా బిజీ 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 అయిపోతారు. అధికారుల బరువు బాధ్యతలు పెంచుతారు. ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. కాకపోతే రావాల్సిన డబ్బులు బకాయిలు కానీ రాదు అంత త్వరగా. కోర్టు కేసులు అనుకూలంగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఊహించని ధన ప్రవాహం కూడా వచ్చే అవకాశాలు ఉంది. రాహు అనుకూలంగా ఉండడం వల్ల ప్రగతికి ఆటంకాలు ఉండవు. కొత్త సామగ్రి, ప్రయాణాలు, నూతన వస్త్రాలు, ఆభరణాలు కొనుగోలు చేసి ఆనందిస్తారు. కుటుంబంలో తరచూ వ్యర్థమైన వాదనలు, భార్యాభర్తల మధ్య విభేదాలు ఇవన్నీ వస్తుంటాయి. కొంచెం ఇంట్లో అశాంతి ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. ఖర్చులు కూడా మీ చేయి దాటి శృతి మించిపోయే అవకాశాలు ఉంటుంది ఈ నెల. ఆరోగ్యం పట్ల చాలా శ్రద్ధ వహించాలి. కొత్త వ్యాపారాలకి దూరంగా ఉండండి. ఉన్న వ్యాపారాన్ని గట్టిగా చేసుకోండి. పని భారం పెరుగుతుంది. ఉద్యోగస్తులకి ఆదరణ తగ్గుతుంది. ఈ నెలంతా కూడా ఉద్యోగస్తులకి టక్కఫార్ ఉంటుందని కూడా చెప్పచ్చు. వ్యాపారం వాణిజ్యం మధ్యస్థంగా ఉంటుంది. పోటీ పెరుగుతుంది. మీ తోటి వ్యాపారం నుంచి పరోక్షంగా మీకు పోటీ ఎదురు ఉంటుంది. మీరు వ్యాపార నిమిత్తం విదేశాలకు వెళ్ళడం లేదా వేరే ప్రదేశాలకు వెళ్ళడం జాగ్రత్త. అక్కడ వెళ్ళిన చోట చాలా జాగ్రత్తగా ఉండి మీ నోరు అదుపులో ఉంచుకోండి. Kumbha Rasi మిత్రులారా, ఈ నెల మీరు నోరు అదుపులో ఉంచుకోవాలి. ఉద్యోగం చేసే మహిళలు ఆఫీస్లో చాలా ఎంత జాగ్రత్తగా ఉంటే అంత జాగ్రత్తగా ఉండండి. విద్యార్థులకి ఏకాగ్రత లోపం అవుతుంది, సవాళ్ళుగా ఉంటుంది. ఆహారపు అలవాట్లు అదుపులో ఉంచుకోండి. రాజకీయ నాయకులకి గడ్డుకాలం అని చెప్పచ్చు. షేర్ మార్కెట్ అస్సలు ముట్టుకోకండి. వ్యవసాయదారులకి మాత్రం బాగుంది. IT రంగం వారికి మిశ్రమం, మీడియా రంగం వారికి మిశ్రమం. వివాహం కాని వారికి కాస్త టైం అవుతుంది. నూతన ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవారు ఇంకొక వన్ టూ మంత్స్ వెయిట్ చేయండి.
ఈ నెల Kumbha Rasi వారు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రత్యేకించి మీ అన్నదమ్ముల మధ్య, బంధుమిత్రుల మధ్య అందరితోనూ జాగ్రత్తగా ఉండి వాగ్వివాదానికి వెళ్ళకండి. సెప్టెంబర్ నెలలో అదృష్ట దినాలు మీకు ఏమైనా ఉన్నాయంటే రెండు, ఎనిమిది, పదకొండు, పదిహేను, ఇరవై మూడు, ఇరవై ఏడు ఇవన్నీ బాగున్నాయి. చంద్రాష్టమం సెప్టెంబర్ నెలలో నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాల నుండి ఆరు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు పదకొండు గంటల నిమిషాల రాత్రి వరకు చంద్రాష్టమం ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం ఈ రెండు రోజులు. సరే, ఈ నెల ఏం చేయొచ్చు? హనుమంతుని యొక్క ప్రార్థన చేయండి, సుందరాకాండ పారాయణం చేయండి, కొబ్బరి నూనెతో వినాయకుడికి దీపం వెలిగించండి. మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి. నవగ్రహ కవచం పారాయణం చేయండి. దైవ ప్రార్థన, మనకు కొంచెం ఇబ్బంది కలిగినప్పుడు దైవ ప్రార్థనే మనకు ముఖ్యం కాబట్టి దైవ ప్రార్థన చేయండి. ఎంత వీలుంటే అంత మీ ఇంటి ఇలవేలుపు ఇష్టదైవాన్ని ప్రార్థన చేయండి. మీ యొక్క పర్సనల్ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటే మీ పరిసర ప్రాంతాల్లో ఉన్న జ్యోతిషాస్త్ర నిపుణులు సంప్రదించండి. లేదా మా ద్వారానే తెలుసుకోవాలనుకుంటున్నారా? ఈ కింద ఉన్న నంబర్కి date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. కరుంగాళి మాల ధరించండి. విజయోస్తు.